ఐదు వందల ఏళ్ల చరిత్ర స్కంద పురాణాల్లో ప్రస్తావన మీకు తెలుసా? మనసులోని కోరికలు తీర్చే ఓ అద్భుత క్షేత్రం మన తెలుగు నేలపైనే ఉంది. ఎక్కడో అనుకుంటున్నారా? ఆ పుణ్యభూమే మోపిదేవి. ఇక్కడ స్వామి స్వయంభూగా వెలిశారు. సర్పరూపంలో కుమారస్వామి, లింగాకృతిలో శివుడు కొలువై మోపిదేవి సుబ్రహ్మణ్యేశ్వర ఆలయంగా ప్రసిద్ధి చెందింది. రాహుకేతు సర్పదోషాలున్న వారికి ఆశ్రయం, సంతానం లేని వారికి వరాలు ప్రసాదించే ఇలవేల్పుగా ఇక్కడ స్వామి పూజలు అందుకుంటున్నారు. ఈ ఆలయం వెనుక ఓ అద్భుతమైన స్థల పురాణం కూడా ఉంది. అగస్త్య మహర్షి లోపాముద్రతో కలిసి దక్షిణ భారతదేశం పర్యటిస్తున్నప్పుడు కృష్ణానది తీరంలోని మోహినీపురంలో ఒక వింత దృశ్యం చూశారు. జాతి వైరాన్ని మరిచి పాము ముంగిస నెమలి కలిసి ఆడుకుంటున్నాయి. ఆ పక్కనే దివ్య తేజస్సుతో వెలుగుతున్న ఒక పుట్ట, దానిలో సర్పరూపంలో తపస్సు చేస్తున్న కార్తికేయుణ్ణి అగస్త్యుడు గుర్తించారు. ఆయన శివలింగాన్ని ప్రతిష్ఠించి ఆరాధించారు. ఆ తరువాత కార్తికేయుడు ఒక కుమ్మరి భక్తుడి కలలో కనిపించి తనను వెలికితీసి ఆలయాన్ని నిర్మించమని ఆదేశించాడు. అలా పర్వతాలు స్వామి అభిష్టం మేరకు ఆలయాన్ని నిర్మించి షణ్ముఖుడి విగ్రహాన్ని ప్రతిష్ఠించాడు. ఆ మోహినీపురమే నేడు మోపిదేవిగా ప్రసిద్ధి చెందింది. ఈ అద్భుత క్షేత్రం గురించి మరింత లోతుగా తెలుసుకుందాం. ఈ మహిమాన్వితమైన పుట్ట వెనుక ఉన్న రహస్యాలు, జరిగే ప్రత్యేక పూజలు, ఉత్సవాలు మరియు ఎలా చేరుకోవాలో కూడా అన్ని వివరాలతో చూపిస్తాను. చూస్తూనే ఉండండి. మోపిదేవి సుబ్రహ్మణ్య స్వామి ఆలయానికి సుమారు ఐదు శతాబ్దాల చరిత్ర ఉంది. ఈ క్షేత్ర ప్రస్తావన స్కంద పురాణంలోనూ కనిపిస్తుంది. ఇక్కడ స్వామి స్వయంభూగా వెలిశాడని పురాణాలు సైతం చెప్తున్నాయి. సర్పాకృతిలో తనయుడైన కుమారస్వామి, లింగాకృతిలో శివుడు కొలువై ఉండటం వల్ల ఈ క్షేత్రం సుబ్రహ్మణ్యేశ్వర ఆలయంగా ప్రసిద్ధి చెందింది. రాహుకేతు సర్పదోషాలను నివారించే ఇలవేల్పుగా ఇక్కడ స్వామి పూజలు అందుకుంటున్నాడు. స్థల పురాణం ఇంద్రాది దేవతల ప్రార్థనలను మన్నించిన అగస్త్య మహర్షి లోపాముద్ర సహితుడై కాశీ పట్టణాన్ని వీడి దక్షిణ భారతదేశంలో పర్యటించాడు. మార్గమధ్యంలో శిష్యులతో కలిసి శ్రీ కృష్ణానది తీరంలోని మోహినీపురంలో సేద తీరుతుండగా జాతి వైరాన్ని మరిచి పాము ముంగిస నెమలి ఆడుకుంటూ కనిపించాయి. ఆ పక్కనే దివ్య తేజస్సును విరజిమ్ముతూ ఉన్నటువంటి ఒక పుట్ట ఆయన దృష్టిని ఆకర్షించింది.
దగ్గరకు వెళ్ళి చూడగానే కార్తికేయుడు సర్పరూపంలో తపస్సు చేసుకుంటూ కనిపించాడు. దివ్య దృష్టితో కార్తికేయుడి రూపాన్ని వీక్షించిన అగస్త్యుడు పుట్టపైన ఓ శివలింగాన్ని ఏర్పాటు చేసి ఆరాధించాడు. ఇది తెలుసుకున్న దేవతలు కూడా ఇక్కడికి చేరి స్వామిని పూజించారు. పుట్టలో ఉన్న కార్తికేయుడు వీరారపు పర్వతాలు అనే కుమ్మరి భక్తుడికి కలలో కనిపించాడు. తాను పుట్టలో ఉన్నానని, తనను బయటకు తీసి ఆలయాన్ని నిర్మించమని ఆజ్ఞాపించాడట. స్వప్న వృత్తాంతాన్ని పెద్దలకు తెలియచేసిన ఆ పర్వతాలు స్వామి అభిష్టం మేరకు ఆలయాన్ని నిర్మించి షణ్ముఖుడి రూపంలో విగ్రహాన్ని ప్రతిష్ఠించాడు. స్వామి మహిమలను తెలుసుకున్న దేవరకోట సంస్థానాధీశులు చల్లపల్లికి చెందిన యార్లగడ్డ రాజవంశీయులు ఆలయ అభివృద్ధికి విశేష కృషి చేశారు. కాలక్రమంలో ఆ మోహినీపురమే మోహిని దేవిగా ప్రసిద్ధి చెందింది. లింగ రూపంలో తూర్పు దిశగా ఉన్న ఆలయ గర్భగుడిలో ఆరేడు సర్పాల చుట్టలపై శివుడు సుబ్రహ్మణ్యేశ్వరు స్వామిగా పూజలు అందుకుంటున్నాడు. దీన్నే పానపట్టం అని కూడా అంటారు. ఆలయ ప్రదక్షిణ మార్గంలో దక్షిణం వైపు పుట్ట ఉంది. పానపట్టం కింద ఉన్న రంధ్రం ద్వారానే అర్చకులు గోక్షీరంతో కార్తికేయుడిని అభిషేకిస్తారు. పుట్ట నుంచి గర్భగుడిలోకి దారి ఉందని, ఆ దారిలోనే దేవతా సర్పం సంచరిస్తుందని భక్తుల ప్రగాఢ నమ్మకం. నాగుల చవితి, నాగపంచమి పర్వదినాల్లో భక్తులు ఈ పుట్టకే పూజలు చేస్తారు. పుట్ట బంగారం సుబ్రహ్మణ్యేశ్వరుడు సర్పరూపంలో పుట్టలో కొలువై ఉన్నాడని భక్తుల విశ్వాసం. నాగుల చవితి రోజున పుట్ట దగ్గరకు వెళ్ళి ఆయన్ను పూజిస్తే సంతానం లేని వారికి పిల్లలు పుడతారని ఇక్కడి వారి నమ్మకం. పుట్టమట్టిని ప్రసాదంగా ధరించడం వల్ల వ్యాధులు దరిచేరవని ప్రతీతి, సర్పజ్ఞానానికి సంకేతం. అందుకే ఆ రూపంలో ఉన్న స్వామిని ఆరాధించిన వారికి మంచి విద్య, ఐశ్వర్యం, సౌభాగ్యాలు సిద్ధిస్తాయని పురాణాలు సైతం తెలియచేస్తున్నాయి. అర్చనలు, ఉత్సవాలు దీపావళి అనంతరం వచ్చేటువంటి నాగుల చవితితో పాటు నాగపంచమి పర్వదినాల్లో కూడాను స్వామివారికి ప్రత్యేక పూజలు ఇక్కడ నిర్వహిస్తారు. భక్తులు పుట్టలో కొలువైన సుబ్రహ్మణ్యేశ్వరుడికి పాలు పోసి క్షీరాన్నాన్ని నివేదిస్తారు. వల్లి దేవసేన సమేతుడైన స్వామికి ఇక్కడ నిత్యశాంతి కళ్యాణం జరుగుతుంది. మహాన్యాసపూర్వక రుద్రాభిషేకాలు, సాధారణ అభిషేకాలు, ఉయ్యాల సేవలు, రాహుకేతు సర్పదోష పూజలను కూడాను ప్రత్యేకంగా నిర్వహిస్తారు. సాయంత్రం జరిగే రజిత బిల్వార్చన మరింత ప్రత్యేకం.
మాఘమాసంలో షణ్ముఖుడికి బ్రహ్మోత్సవాలు జరుగుతాయి. కార్తీక దీపోజ్వలన, ఆరుద్రోత్సవాలు, ఏటా ఆషాఢమాసంలో ఆడికృత్తిక ఉత్సవాలను కూడా ఘనంగా నిర్వహిస్తారు. చిన్నారులకు చెవిపోగులు కుట్టించడం, బారసాల, అన్నప్రాసన, అక్షరాభ్యాసం, నామకరణం వంటి క్రతువులకు ఈ ఆలయం చాలా ప్రసిద్ధి. ఇక విజయవాడకి సుమారు డెబ్బై కిలోమీటర్ దూరంలో ఉన్న ఈ క్షేత్రాన్ని చేరుకోవడానికి బస్సు సౌకర్యం కూడా ఉంది. విజయవాడ నుంచి ఉయ్యూరు, పామర్రు మీదుగా ప్రయాణించి స్వామివారిని దర్శించుకోవచ్చు. తక్కువ సమయంలో ఈ ఆలయాన్ని చేరుకునేందుకు మరో కొత్త రహదారిని కూడా ఏర్పాటు చేశారు. విజయవాడ నుంచి యనమల కుదురు మీదుగా బస్సు ప్రయాణం సాగుతుంది. మచిలీపట్నం, గుడివాడ నుంచి కూడా బస్సు సర్వీసులు అందుబాటులో ఉన్నాయి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే పది మందికి షేర్ చేయండి. మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో మాకు తెలియచేయండి.